హాయ్ అండి, welcome to my channel Keerthi home kitchen. ఇవాళ వీడియోలో వచ్చేసి chicken gongura curry అండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ సూపర్ టేస్టీగా ఉండే chicken gongura curry ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూద్దామండి. ముందుగా గోంగూరని ఉడికించుకోవడం కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలండి. నేను చిన్న సైజు 2 గోంగూర కట్టలను తీసుకున్నాను. ఇప్పుడు వేసుకున్నాక మూత పెట్టుకుని గోంగూరని మగ్గించుకోవాలండి. ఈ విధంగా గోంగూర కొద్దిగా మగ్గిన తర్వాత కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూరని ఎక్కువసేపు ఏమి ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడికించుకున్న గోంగూరని గరిటెతో మెదుపుకుంటూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న గోంగూరని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 3 నుంచి 4 ఉల్లిపాయలను వేసుకోవాలండి. అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చి వేసుకుని ఉల్లిపాయలు బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేయించుకోవడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఈ విధంగా ఉల్లిపాయలు బాగా వేయించుకున్నాక ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. అప్పుడే రుబ్బు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టమాటా తరుగు వేసుకోవాలండి. ఇప్పుడు టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని అలాగే మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మసాలాలన్నీ చికెన్లోకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూడాలండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్నాక మూత పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మరోసారి మూత పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడికించుకున్న గోంగూర మొత్తాన్ని వేసుకోవాలండి.
ఇప్పుడు వేసుకున్న గోంగూరని చికెన్లోకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరోసారి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న చికెన్ గోంగూర కర్రీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే చికెన్ gongura curry రెడీ. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Keerthi home kitchen channel subscribe చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.